వార్ టూ ట్రైలర్ చూసి షాకింగ్ కామెంట్స్ చేసిన షారుఖ్ ఖాన్. యంగ్ టైగర్ jrఎన్టీఆర్ పై బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. Young tiger junior N T R, Bollywood star Hrithik Roshan కలిసి నటిస్తున్న భారీ చిత్రం వార్ టూ. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా అయాన్ ముఖర్జీ ఈ చిత్రం తెరకెక్కిస్తూ ఉన్నారు. వార్ మొదటి భాగం సంచలనమైన విజయం సాధించింది. దీనితో వార్ టూపై ఊహకందని అంచనాలు ఏర్పడ్డాయి. ఈ ఏడాది విడుదలయ్యే బిగ్గెస్ట్ పాన్ ఇండియా చిత్రాల్లో వార్ టూ ఒకటి. ఈ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఆగస్టు పద్నాలుగవ తేదీన ఈ చిత్రం గ్రాండ్గా రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ విదితమే. దీనితో తాజాగా చిత్ర యూనిట్ మైండ్ బ్లోయింగ్ అనిపించేలాగా ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్ మొత్తం కళ్ళు చెదిరే యాక్షన్ సీన్స్తో విజువల్ ఫీట్స్గా ఉంది. బ్యాక్గ్రౌండ్తో ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ వాయిస్ ఓవర్ వినిపిస్తూ ఉంటుంది. స్క్రీన్పై మాత్రం వీరిద్దరి పోరాటం నెవర్ బిఫోర్ అనే విధంగా సాగుతోంది. ట్రైలర్ని మాత్రం అందరూ కూడా ఎంతగానో ఆకర్షిస్తూ ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ నేపథ్యంలోనే ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి షారుఖ్ ఖాన్ సైతం వార్ టూ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారట. ఇక షారుఖ్ ఖాన్ స్పందిస్తూ, వార్ టూ యొక్క ట్రైలర్ చూస్తుంటే హృతిక్ రోషన్ అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కూడా నిజ జీవితంలోనే తలపడుతున్నారా అనేలాగా నాకైతే అనిపించింది. ఇదొక కథాంశం సినిమాలాగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ట్రైలర్ నన్ను మరొక కొత్త లోకానికి తీసుకువెళ్ళింది అంటే అర్థం చేసుకోవచ్చు ఈ ట్రైలర్ ఏ రేంజ్లో ఉంది అంటూ అని షాకింగ్ కామెంట్స్ చేశారట షారుఖ్ ఖాన్ గారు. షారుఖ్ ఖాన్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.